ఎవరో తలా తోకలేని వాళ్ళు కామెంట్ చేశారు, సంవత్సరానికి వంద మందిని పంపేసి ఏం చేద్దామంటే ఇంక విశ్వాసాలు వద్దా అంటున్నాను. సంవత్సరానికి వంద మంది సేవకులను తయారు చేసి ఇంక విశ్వాసాలు వద్దంటే అడుగుతున్నాను. కోత విస్తారంగా ఉందా చెప్పండి? ఆ స్టేట్మెంట్ ఎప్పటికీ అలా ఉందా లేదా చెప్పండి. వంద మంది ఇక్కడ విశ్వాసం తయారు, వంద మంది సేవకులను తయారు చేసి మీరు ఏం చేద్దామంటే సేవ చేద్దామని. ఎక్కడ చేపిస్తారు? ఏరియాస్ మేమే చూపిస్తాం, ఎక్కడ కొరత ఉందో మేమే చెప్తాం, ఎక్కడ నీడుందో మేమే ఏర్పరుస్తాం. ఇల్లు అక్కడ సువార్త చేయి, నువ్వు నిలబడే వరకు, నువ్వు సంఘం కట్టుకునే వరకు నీకు సోర్స్ మేమే పంపిస్తాం. ఇవి మా టార్గెట్స్. ఆ మేడం తిరిగి వచ్చిన తర్వాత టేబుల్ని చూసి రేపే జాయిన్ అయిపో అందంట. గుర్తుపెట్టుకోండి, ఇరవై సార్లు టేబుల్ క్లీన్ చేసిన వాడు దేశానికి ఏమాడు తెలుసా? ప్రెసిడెంట్ అయ్యాడు. నీ కంచం కూడా కడగ నువ్వు రేపు పొద్దున ఏమవుతావు చెప్పనా? చెప్పండి. ఇస్తరాకులు ఎత్తుకోవడం కూడా పనికిరావు, గుర్తుపెట్టుకో. నువ్వు తిన్న కంచం కూడా కడగకపోతే అడుగుతాను, రేపు పొద్దున్న నువ్వు దేనికి పని చేస్తావు, ఏ పని చేస్తావు? నడుతున్నాను. మనుషులుగా మనల్ని ఎలా కొనిస్తే, మనుషులుగా మనల్ని ఎలా అడిగితే నువ్వు ఏ పని చేస్తావు, దేనికి పనికి వస్తావు? దేవుడు అని ఒక పేరు చెప్పుకుని, విశ్వాసం అని ఒక పేరు చెప్పుకుని, ఫెయిత్ బిలీవర్స్ ఫెయిత్ బిలీవర్స్ అని మాట్లాడుకుని, చర్చ్ అనే ఒక టెర్మినాలజీ నేర్చుకుని నువ్వు ఏ పని చేయకపోతే నువ్వు దేనికి పనికి వస్తావు? నీకు సక్సెస్ రేటింగ్ దేవుడు ఎలా ఇచ్చేస్తాడు? నువ్వు ఏ పనిలో నిపుణత చూపించకపోతే, ఒక టాలెంట్ అనేది దేవుడు మనకి ఇచ్చినప్పుడు అందులో నువ్వు నాణ్యత చూపించకపోతే నిన్ను దేవుడు ఎలా బ్లెస్ చేస్తాడు? నాకు నిజంగా నా టాలెంట్ ఇచ్చాడంటాడు దేవుడు అంటే ఇచ్చాడు, నువ్వు చూడు తినంగా. ఒక తెల్ల పేపర్ ఇస్తే నడుతున్న పడవ చేయాలన్న క్రియేటివిటీ నీలోకి ఎలా వచ్చింది అని చెప్పాడు నీకు. అది క్రియేటివిటీ ఎలా వచ్చింది? ఇప్పుడు క్రియేటర్కి పుట్టాం కనుక గుర్తుపెట్టుకోండి. అరే బీచ్ ఒడ్డుకు పోతే పిచ్చి గుళ్ళు కట్టి దానికి ఒక కన్నం పెట్టి దానికి ఒక డోర్ ఎట్టే క్రియేటివిటీ చిన్న పిల్లలకి ఎలా వస్తుంది? దేవుడు ఆ నేచర్ పెట్టాడు మనలో, గుర్తుపెట్టుకోండి. చిన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు ఇలా నది ఒక ఎలా ఆడుకుంటున్నప్పుడు ఒక కాలువ ఒక ఒక వర్షపు కాలువ ఎలా పోతున్నప్పుడు దానికి బ్రిడ్జిలు కట్టామని అడుగుతున్నా. ఇలా బ్రిడ్జి కట్టిన ఇంజనీరింగ్ థాట్స్ మనకు ఎలా వచ్చాయి? క్రియేటివిటీ దేవుడు మనలో పెట్టాడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసే పనిలో దేవుడు క్రియేటివిటీ చూపిస్తున్నాడు, నువ్వు దాన్ని డెవలప్ చేయవు, నువ్వు బద్దకస్తుడు. నీకు రైటింగ్ మీద ఇష్టం ఉందా డెవలప్ చేయి. నీకు పోయట్రీ మీద ఇష్టం ఉందా డెవలప్ చేయి. నువ్వు సింగింగ్గా డెవలప్ చేయి. బాగా చదివి ఒక మంచి ఆఫీసర్ అవుతావు డెవలప్ చేయి. వ్యాపారం చేస్తావా న్యూ ట్రెండ్ క్రియేట్ చేయి. వాడు ఎదుటోడు దొంగెదవా, ఇరవై ఇరవై రూపాయలు అరవై రూపాయలకి అమ్ముతాడు. నువ్వు ఇరవై రూపాయలకి నాణ్యతతో బెస్ట్ ఇవ్వు. నమ్మకానికి నమ్మకం, అమ్మకానికి అమ్మకం. ఆడికి లేని టర్న్ ఓవర్ ఎవరికి వస్తుంది చెప్పండి? నీకు వస్తుంది. నువ్వు అమ్మో, ఆడ అరవై అమ్ముతావు, నువ్వు డెబ్బైకి అమ్మేస్తావు. నువ్వు ఏమని చెప్పినట్టు ఏ పని అయినా చేయి, నువ్వు ఏం చేసినా. జార్జ్ జార్జ్ వాషింగ్టన్ ఇరవై సార్లు టేబుల్ తుడిస్తే తన లైఫ్ని టర్న్ ఓవర్ చేసుకున్నాడంటే మీరు నమ్మగలరా? రెండు కాదు నేను అడుగుతున్నాను, మోసే గుడారం వేసినప్పుడు ఆయనకి ఎంత క్రియేటివిటీ ఉంటే ఆ గుడారాన్ని అంత బెస్ట్గా వేయగలడు చెప్పండి. వరకే మోసేని పిల్లలేదు, గుర్తుపెట్టుకోండి. మోసేని దీవించిన దేవా చెప్పండి, నన్ను దీవించమంటే దీవించను అంటాడు. అంటే నువ్వు బతకస్తుడు ఎదవా, నిన్ను ఎందుకు దీవించాను? మోసేని దీవించిన దేవా నన్ను దీవి నిన్ను ఎందుకు దీవించాలి? నువ్వు గుడారం కాదు దుప్పటి మడతటం లెగిసి నువ్వు ఆ తలగడక రుద్దుతావా? మీ అమ్మకి చెప్పి నువ్వు ఉద్దుతావా? నువ్వే నువ్వు పెట్టుకునే తలగడది. కనీసం నడుతున్నాను ఏం కాదు, నీ ఇన్నర్స్, కనీసం నీ ఇన్నర్స్ నువ్వు జాడిస్తావా? నీ ఇన్నర్స్ రా నడుతున్నా ఇన్నర్స్.
నువ్వేమీ చేయనట్టున్నాను. మోసేని దీవించిన దేవా నన్ను కూడా నాయకుని చేయమని, నాయకుని కాదు కదా మున్సిపాలిటీలో కూడా ఉద్యోగం ఇవ్వండి, గుర్తుపెట్టుకో. ఆ పని కూడా తినా, ఎందుకంటే మున్సిపాలిటీకి సెట్ పేరు నీ పేరు నీ వల్ల. మోసే క్రియేటివిటీ, మోసేలో క్రియేటివిటీ ఉంది. అందుకే దేవుడు గుడారమై ఒక్కసారి చూపిస్తే గుర్తుపెట్టుకుని చేశాడంటే మీరు ఆయనకేమైనా ప్రూఫ్ ఏంటి ఇచ్చిన అనుకుంటారు దేవుడు? నేను దేని మీద ఏమైనా జిరాక్స్ తీసి ఇచ్చాడు, ఇదిగో నాన్న ఇదిగో ఈ దగ్గర పెట్టుకుని టాపీ మేతలు ఎలివేషన్ వర్క్ చేసినప్పుడు అది ముందెట్టుకుని చేస్తుంటారు చూసారా? అలాగే ఇచ్చాను అనుకుంటాను మోసేకి. ఒకసారి చూసాడట, పట్టుకున్నాడట, my lord ఎలా చేసేపెట్టి మోసే అనిపించుకోకుండా చేస్తానని అనకుండానే దేవుని చేత దేవుని పొందేలాగా బెస్ట్గా చేశాడట. మోసే ఎలా చెప్పిన ఎలా చేసేపెట్టి అన్నాడు ఎక్కడైనా పాత నిబంధనలో ఎక్కడా? మరి మాట చెప్తున్నా, నోవహు ఒక వాడ డిజైన్ చేయాలంటే ఎంత క్రియేటివిటీ ఉండాలండి. ఊరికే పిలవలేదు నోవహుని. ఒక వాడ డిజైన్ చేయాలంటే మూడు అరలుగా కట్టాలి, గదులు ఉండాలి, ఓ పక్క జంతువులు ఉండాలి, దానికి మేత ఉండాలి, మరో పక్క మీరు ఉండాలి, రేపు పొద్దున మునిగిపోతే దానికి ఇలా లోపలికి రాకుండా కీలు పుయ్యాలి. ఇంత పెద్ద ప్రపంచాన్ని మోసే వాడ కట్టాలంటే నోవహుకి ఎంత క్రియేటివిటీ ఉండాలి చెప్పండి. ఊరకే దీవించలేదు నోవహుని, నోవహుని దీవించింది దేవా చెప్పండి. నన్ను కూడా దీవించమని సముద్రం కొట్టినగా నువ్వు ప్రార్థన చేస్తే కెరటం ఎత్తిపోద్దేమనుకుంటున్నావు. నోవహుకి క్రియేటివిటీ ఉంది, నీకేముంది? బీచ్ చెట్టును బనీలు ఇప్పేసి మొలవడం తెలుసు నీకు, అదే కదా నీ క్రియేటివిటీ. మగ్గ వేస్తున్నావంట, మగ్గ ఏయ్ పోతా లోపలికి, నీకే క్రియేటివిటీ ఉంది నీకు. నోవహు వాడ కడితే మళ్ళీ చెప్తున్నాను, నోవహు వాడ కట్టినప్పుడు లోపలికి వాటర్ వచ్చిందని నేను చదువుతాం మనం. నోవహు వాటర్ కట్టినప్పుడు మీరు నోవహు వాడ కట్టినప్పుడు నోవహు ఏంటి డోర్ ఎక్కడ పెట్టావు అని అడిగాడు దేవుడు. ఏమన్నా వాళ్ళకి ఏమైనా జిరాక్స్ ప్రూఫ్ ఏంటి ఏమైనా ఇచ్చాడండి వాళ్ళకి? ఏమీ లేదండి. వాళ్ళు ఎలా కట్టగలిగారు? దేవుడు ఊరకే ఎవరిని పడితే వాళ్ళని పిలవరు. నువ్వు చేసే పని ఆయన గమనిస్తాడు. నువ్వు ఇంట్లో ఎలా ఉంటున్నావు, నీ వంట దగ్గర ఎలా ఉంటున్నావు, నీ చదువులు ఎలా ఉంటున్నావు, నువ్వు వాష్రూమ్ దగ్గర ఏం చేస్తున్నావు, నీ పనులన్నీ గమనిస్తాడు. అవన్నీ గమనించి నిన్నెక్కడ పెట్టాలో అక్కడ నడిపించడానికి ఆయన ప్రణాళికలు చెప్పండి. ఎవరిని పడితే దీవించడు, గుర్తుపెట్టుకోండి. రెండవది, దావీదు పాటలు రాశాడు. ఊరకే రాశాడు దావీదు? అందరూ పాటలు రాస్తున్నారు ప్రభావ, నేను రాయకపోతే బాగోదు, నాకు కూడా ఒక నాలుగు పాటలు అన్నాడా? పొయిటిక్లో పిహెచ్డి ఆయన. ఎవరు చెప్పండి? గొర్రెలు నేను కాస్తున్నాను, కంపారిజన్ చూడండి, గొర్రెలు నేను కాస్తున్నాను, నన్ను నువ్వు కాస్తున్నావు. ఏం కంపేర్ చేశాడంటే, పచ్చిక బయళ్ళు అవి మేస్తున్నాయి, నా జీవితం అనే పచ్చిక బయళ్ళ మీద నువ్వు నన్ను మేపుతున్నావు. ఏం కంపేర్ చేశాడు చూడండి. ఆయన కొండగా ఆయన ఆయన గూర్చి మనం చదువుతుంటే ఆయన పొయిటిక్ సెన్స్ ఎంత బాగుందో చూడండి. దేవుడు ఊరకే దావీదు చేత పాటలు రాయించలేదు. మనం పాటలు రాయమంటే మన పాటలు బైబిల్లో ఎట్టడు దేవుడు పెడతాడా? అర్థమవదు. నా కోసం పాడుతున్నారు నువ్వు అనుకుంటాడు ఆయన. గుర్తుపెట్టుకోండి. మధ్య పాట తక్కువ చెప్పండి, మ్యూజిక్ ఎక్కువైపోయింది. దావీదు గారి పాటల్లో దేవుడిని ఎక్స్పోజ్ చేశాడట. పాత నిబంధనలో విచిత్రమైన పని కలిగిన వారిని గుడారాలు వేయడానికి రమ్మన్నాడట.
సొలొమోను రాజరికాన్ని దేవుడు అనుగ్రహించి ఇతరుల రాజులకి మాదిరికరంగా రాయల్టీ అంటే ఏంటో సొలొమోను ద్వారా దేవుడు చూపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, నీకు ఏదో ఒకటి ఇస్తాడు. ఆ పనిని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరు చెప్పండి? నీదే. ఈ పనికి ఈడుంటేనే కరెక్ట్ అని అనాలి. ఆ పనికి నీ పేరు ఎత్తాలి, గుర్తుపెట్టుకో. ఈ టైంకి ఈడుంటే బాగుంటుందండి, ఈ పని ఈడు చేస్తే బాగుంటుందండి అని చెప్పుకోవాలి. ఈ పని ఈడికి ఇచ్చేటండి అనకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఈ పని బాగా చెప్పకూడదండి. ఆడొక్క పని మొదలెట్టాడంటే ఆ రిజల్ట్ అదరగొట్టేస్తాడండి. వాడికి ఏం చెప్పకూడదు అన్నాడు. ప్రతి వర్క్ తెలుసని మన గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ పనిలో మీకున్న నైపుణ్యత నాకుండదు, నా పనిలో నాకున్న నైపుణ్యత చెప్పండి మీకుండదు. దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఇస్తాడు, దాన్ని రేపాలట.
తిమోతికి ఏం చెప్తున్నాడట?
ఎక్కడ నీకు ఒక వర్క్ ఇచ్చాడు దేవుడు, ఒక కృపనిచ్చాడు దేవుడు, దాన్ని నువ్వేం చేస్తావంటే ప్రజ్వలింపజేయి. ప్రజ్వలింప అంటే చెప్పను, దేవుడు నీకు చిన్న స్పార్క్ లాంటి లైట్ ఇచ్చాడు. ఆ లైట్ నువ్వేం చేయాలంటే రేపాలి. ఎప్పుడైనా నిప్పుల కుప్పకి బాగా, ఎప్పుడైనా నిప్పుల కుప్పకి నిప్పులన్నీ వెలిగించరు చెప్పండి. ఒక చిన్న స్పార్క్ ఇస్తారు, ఒక ఇసునికర్ర తీసుకుంటారు, దాన్ని ఎలాగెలా విసురుతారు. ఆ ఇసిరే కొలది అది ఏమవుతుంది చెప్పండి? అన్ని నిప్పులు వెలిగించేంత రేజ్ అయిపోయి వెలుగు వస్తుంది. అదే వర్డ్ ఇక్కడ వాడేది, రూట్ వర్డ్ అదే ఇక్కడ. సరి అయిన పదం ప్రజ్వలింప చేయడం అంటే నీకు దేవుడు ఎక్కడో చిన్న టాలెంట్ ఇస్తాడు, ఆ టాలెంట్ని ప్రజ్వలింప చేయి. నువ్వు బాగా మాట్లాడతావా, నీ మాటలతో దేవునికి మహిమ తెచ్చేలా ప్రజ్వలింప చేయి. నువ్వు బాగా చదువుతావా, ఆ రికార్డ్స్లో దేవుణ్ణి చూపించేలా ప్రజ్వలింప చేయి. నువ్వు ఏ పని చేసినా, ఉద్యోగమా, వ్యాపారమా, సంసారమా, ఏది చేసినా, చివరికి నువ్వు అంట్లు కడిగినా, ఇల్లు శుభ్రం చేసినా, ఏది చేసినా ఎంత బాగా ఎలా ఉండగలుగుతారంటే ఇలా దేవుని విషయంలో చాలా శ్రద్ధ కలిగిన విశ్వాసాలు అండి. అందుకే వీళ్ళు ఏం చేసినా కానీ దేవునికి లెక్క చెప్తున్నామన్న భయభక్తులు కలిగి చేస్తారండి అని ప్రజ్వలింప చేయి. నన్ను ఎవరు చూసినా చూడకపోయినా ఎవరి కోసం చేయాలి చెప్పండి? నా ఇల్లు బాగా, నా ఇల్లు, నా వాకిలి, నా బట్టలు, నా ప్రతి విషయం, నా ఒంటి శుభ్రం, ప్రతి విషయంలో నా దేవుడు నన్ను బట్టి మహిమ పొందాలంటే ఎంత బాగా ఎలా ఉండగలుగుతున్నారు వీళ్ళ ఇంట్లో అనగానే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు చర్చికి వస్తారు. అందుకే ప్రతి విషయంలో పేరెట్టించుకోరని అనుకోవాలట. వర్క్ is worship అని వరకు అనలేదు అంటున్నాడు చూడండి. మీరు ఏమి చేసినా ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయండి. అంటే మీరు కష్టపడకండి, సనుక్కోకండి, మీరు ఏమైనా సరే దేవునికి మహిమ తెచ్చిన చేయండి. కింద బల నమ్మకమైన రాజు అన్నాడా? బల నమ్మకమైన చక్రవర్తి అన్నాడా? బల ఎమ్మెల్యే అన్నాడా? బల నమ్మకమైన దాసుడా. మనల్ని ఏమని పిలిచి పిలవాలనుకుంటున్నాడు చెప్పనా? పనోలుగానే చూడాలనుకుంటున్నాడు అంట ఆయన. బల బల నమ్మకమైన పనోడా అనాలనుకుంటున్నాడు. నువ్వు చేసే పనులు బల అని ఎప్పుడంటే చెప్పనా? నువ్వు రాజుగా ఉంటే అండు చెప్పండి, చక్రవర్తిగా ఉంటే అనడు, నువ్వు సుపీరియారిటీ మెయింటైన్ చేస్తా అండు ఎప్పుడంటే చెప్పండి, పనోడా అప్పుడు బల పని బాగా చేస్తావరా అనాలట. అపోస్తలుడైన పౌలు ఎంత పెద్ద సువార్త చేసి బరకాలు కుట్టుకున్నాడంటే మీరు నమ్మగలరా? పౌలుతో పాటు ఉన్న వారందరూ పౌలుకి పరిచర్య చేస్తూ ఆయన అన్నం తింటే చేతుల మీద నీళ్ళు వేసుకుంటూ తిరిగారంటే నమ్మగలరా? ఊరకే తిమోతి ఇలాంటి వారిని నేను దీవించలేదు, ఊరకు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చేసే పనిలో నిపుణత ఉంది. ఆ పక్క పని చేస్తూనే మరో పక్క సువార్తను బెస్ట్గా చేశారు. వాళ్ళు చేసిన సువార్త, పౌలు గారు చేసిన మంచి పరిచర్య ఈరోజు సంఘానికి మంచి భవిష్యత్తు అయిందలే చెప్పండి.
నేడో రేపు మన జనరేషన్ ముగిసిపోద్ది, వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోయినా కానీ నాలుగు జనరేషన్స్ మన కోసం మాట్లాడుకోవాలంటే గుర్తుపెట్టుకోండి, ఒక మంచి వర్క్ చేసి వెళ్ళిపోవాలి. మనం కట్టే కట్టడాలు కానీ, మనం పాతే సువార్త విత్తనాలు కానీ, ప్రతి విషయంలో. అలా ఎవరో తలాతోకలేని వాళ్ళు కామెంట్ చేశారు, సంవత్సరానికి కొంతమందిని పంపేసి ఏం చేద్దామంటే ఇంక విశ్వాసులు వద్దా అంట అంటున్నారు. విశ్వాసులు మేము విశ్వాసులు వద్దా లేదు, సంవత్సరానికి కొంతమంది సేవకులను తయారు చేసి ఇంక విశ్వాసులు వద్దంటే అడుగుతున్నాను. కోత విస్తారంగా ఉందా చెప్పండి? ఆ స్టేట్మెంట్ ఎప్పటికీ అలా ఉందా లేదా చెప్పండి? వంద మంది ఇక్కడ విశ్వాసం తయారు, వంద మంది సేవకులను తయారు చేసి మీరు ఏం చేద్దామంటే సేవ చేద్దామని. ఏం చేద్దామని? సేవ చేద్దామని. ఎక్కడ చేపిస్తారు? ఏరియాస్ మేమే చూపిస్తాం, ఎక్కడ కొరత ఉందో మేమే చెప్తాం, ఎక్కడ నీడుందో మేము ఏర్పరుస్తాం. ఇల్లు అక్కడ సువార్త చేయి, నువ్వు నిలబడే వరకు, నువ్వు సంఘం కట్టుకునే వరకు నీకు సోర్స్ మేమే పంపిస్తాం. ఇవి మా టార్గెట్స్. వాళ్ళందరికీ ఆన్సర్ కదండి, పనే సమాధానం అవ్వాలండి వీళ్ళందరికీ. మనం చేసే పనే సమాధానం. అందుకే మనం ఏమి చేసినా ముందు దానికి మనం ఏం చేసినా ఆ పనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది బెస్ట్ చేస్తారండి వీళ్ళు, బెస్ట్ చేస్తారండి వీళ్ళు. ఏది చేసినా పేరెట్టించుకోరండి, ఏం చేసినా క్వాలిటీ చేస్తారండి, ఏది చేసినా దేవునికి మహిమ తెస్తారండి, ఏది చేసినా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు చెల్లించేలా చేస్తారండి అని చెప్పుకోవాలండి. మన కొరకు మన పనులు అలా ఉండాలి, మన మాటలు అలా ఉండాలి, మనం చేసే ప్రతి ప్రయాణం అలా ఉండాలి, మన చర్చ్, మన లివింగ్ లైఫ్, ప్రతిది ఎవరికి మహిమ తేవాలి చెప్పండి? అనేవాళ్ళు అన్నవాళ్ళు, ఆ మాత్రం ఉద్యోగం మనకు ఉండాలి. అనాలి, అనాలి, అనాలి. దేవుడు కూడా వాళ్ళని అనడానికి ఎందుకు పర్మిషన్ ఇస్తాడో తెలుసా? వాళ్ళంటే మనం ఇంకా శ్రద్ధగా చేస్తాం, అందుకే అనాలి. మళ్ళీ ఎవడోడు కామెంట్ చేసేవాడు లేకపోతే మన వర్క్ ఎలా చేయాలి మనకు అర్థమవుద్దా? చేయనియ్యాలి, అన్నివ్వాలి, అన్నివ్వాలి. అందుకే మన పక్క పక్కన ఉంటారు కామెంట్ చేసేవాళ్ళు, మనతో తిరిగిన వాళ్ళు ఉంటారు కామెంట్ చేసేవాళ్ళు. అన్నివ్వాలి, ప్రతి దాన్ని అన్నివ్వాలి. ఒక రోజు వస్తుంది, ఆ రోజు అన్ని నోర్లు అందరూ అవే నోర్లు మళ్ళీ మూతి మీద వాళ్ళ చేతులు వేసుకుని భలే చేశారా అనాలి. నేను చర్చ్ నిర్మాణం చర్చ్ నిర్మాణం కన్నా కాలేజీ నిర్మాణం అనే ప్రకటన మనం చేసిన తర్వాత స్థలానికి నా అనుభవాలు చెప్తాను. ఈ వన్ వీక్లో జరిగినవి డాక్యుమెంట్స్ చేతిలోకి వచ్చిన తర్వాత డాక్యుమెంట్ పేపర్ పట్టుకుని చెప్తాను. అప్పటివరకు మనం ఆన్సర్ చెప్పకూడదు. ఆ డాక్యుమెంట్స్ పేపర్ పట్టుకుని నేను చెప్తాను. ఆ రోజు నేను మాట్లాడతాను. ఈ సహాయాలు చేసిన జాబితాల్లో నేను ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తి కూడా నాకు సహాయం చేశారని కానీ నాకు అనిపించింది, దేవా నా ఎడల నీకు నీ చిత్తం ఉందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తులు చిన్న చితక వ్యక్తులు కాదండి, నాకు అర్థమవుతుంది. ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తులు మనకి ఎంకరేజ్మెంట్కి వచ్చి ముందుకు వచ్చి, బ్రదర్ మీరు చేసే మినిస్ట్రీ చాలా మంచి మినిస్ట్రీ అని అనగలుగుతున్నారంటే వీళ్ళు అంటారని అసలు నా కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళ మాట అంటే చాలు. అలాంటిది వాళ్ళ మనీ పంపించి ఇది మీరు చెయ్యండి, నేను ఆ పేరు నేను బయటికి చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నారు. టైం వచ్చినప్పుడు పేరు చెప్పను కానీ విషయం అర్థమయ్యేలా నేను చెప్తాను. అందుకే మనం ఏమి చేసినా, మనం ఏ పని చేసినా ఎవరికి మహిమ రావాలి చెప్పండి? దేవునికి మహిమ రావాలి. అందుకే కొలసి పత్రిక రాస్తూ పద్దెనిమిది వచ్చిన అంటున్నాడు, భార్యలారా, భర్తలారా, పిల్లలారా, మీరందరూ ఏ పని చేసినా, మీరేమి చేసినా చెప్పండి దేవునికి. ఇప్పుడు ఈ లిస్టులో ఎవరున్నారు చెప్పండి? భార్యలు ఉన్నారు. ఈ లిస్టులో ఎవరున్నారు చెప్పండి? భర్తలు ఉన్నారు. ఈ లిస్టులో ఎవరున్నారు చెప్పండి?
మన ఫ్యామిలీ లైఫ్లో కూడా మనం ఏమి చేసినా ఎవరికి మహిమ రావాలి చెప్పండి? దేవునికి మహిమ రావాలి, దేవునికి మహిమ రావాలి. దేవునికి మహిమ వచ్చేలా మనం ఎప్పుడైతే చేస్తామో మన ప్రభు మహిమ పొందుతాడు, మన దేవుని మహిమ పొందుతాడు. నమ్మకమైన పనిలో, చిన్న పనిలో నమ్మకంగా ఉన్న వారిని తీసుకెళ్ళి చెప్పండి, పెద్ద పనిలో కూర్చోబెడతాడు. మనల్ని అన్నిన వారికి, అంటున్న వారికి వాళ్ళకి చెంపదెబ్బలు కొట్టిస్తాడు లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి ఒక మాదిరి మన ద్వారా చూపించి మనం కూడా అలా చేయాలని ఒక నేర్పరితనం వాళ్ళకి నేర్పిస్తాడు. ఎవడు గుర్తుపెట్టుకోండి, మనల్ని అంటారు కానీ చివరికి మనం చేసినట్టు వాళ్ళు చేస్తారు, గుర్తుపెట్టుకో. అదే కొసమెరుపు. మళ్ళీ మనల్నే కాపీ కొట్టాలి, తిరగలేదు ఇంకా. మన థాట్స్ కాపీ కొట్టాలి, మనం మన ఈవెంట్స్ కాపీ కొట్టాలి, మనం చేసినట్టే కాపీ కొట్టాలి, మన ప్రాజెక్ట్ కాపీ కొట్టాలి, మనం చేసినట్టే చేస్తారు. అందుకే మన ఎనిమీస్ని మనం వాళ్ళ మీద రివెంజ్ కాదు కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళకు కూడా మనం ఏమైపోవాలి చెప్పినా రోల్ మోడల్ అయిపోవాలి. మీరు ఇదంతా వదిలేసి ఎవరిని ఎనిమీస్ అన్నాడు, ఎవరి కోసం ఇదని మళ్ళీ ఇందులో మొక్కలు మొక్కలు కట్ చేయకండి. నా శత్రువులు ఎవరో నాకు తెలుసు, నేను ఎవరికి శత్రువుగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకి తెలుసు. నేను వాళ్ళకి అంటున్నాను, వాళ్ళని కూడా దేవుడు చెప్పండి దీవించును గాక. అలానే కళ్ళు మూసుకోండి. మోకాలు వేయగలిగిన వారు మోకాలు వేయండి, మోకాలు వేయలేని వారు లేచి నిలబడండి. మీరు చేసే పనిలో దేవుడికి శ్రద్ధ, నైపుణ్యత, మహిమను తేవాలని దేవుడిని అడగండి. దేవా, సోమరిగా, బద్ధకస్తుడిగా ప్రార్థనలో, బైబిల్ స్టడీలో, చేసే పనిలో, చదువులో, ఉద్యోగాల్లో, ఏ పనిలో తండ్రి నేను శ్రద్ధ చూపించలేకపోతున్నాను ప్రభువా, నాకు శక్తిని ప్రభువా అని అడగండి. ఈ రోజు నుంచి ఇది మొదలుకొని తండ్రి నీకు మాట ఇస్తున్నాను, నీ ఎడల తండ్రి మహిమార్థంగా జీవిస్తానని దేవునికి మాట ఇవ్వండి. ఆశీర్వాదకరంగా మిమ్మల్ని మారుస్తాడు.